y any surface morphology can see

न

ఓకే చాలా సంతోషం అన్నయ్య ఓటి మీ తెలుసు గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ యొక్క ప్రాజెక్ట్ ఇక్కడ శంకుస్థాపన చేశాం మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేసిన విషయానికి కూడా సార్ గుర్తి చేస్తాం అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మన వాళ్ళు ఎంతో బ్రహ్మాండంగా ఈ యొక్క ప్రాజెక్ట్ని చేస్తున్నారు అట్లాగే ఎస్పెషలీ మళ్ళీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పనులన్నీ వేగం పుంజుకుంటున్నాయి అంటే గత ఐదు సంవత్సరాలు నాకే తెలియదు కానీ మేము లేవు అధికారంలో ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మా నాయకుడు మోడీ గారి పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రం అటువంటి పరిశ్రమలన్నీ కూడా ఒక మంచి పరిస్థితి వచ్చిందని చెప్పి మేము చెప్పేదానికి గర్వంగా ఉంది ఈరోజు ఎన్ఐఓటి ప్రాజెక్ట్ ఈ రాష్ట్రంలో ఒక ఫిఫ్టీ ప్రాజెక్ట్ ఎందుకంటే దేశంలో ఎక్కలదేని పరిశోధనలో ఇక్కడ చేసేటువంటి కార్యక్రమం ఇది చిన్న చిత్తక ప్రాజెక్టు కాదు ఈ ప్రాజెక్టు మా గూడూరులో మా చిట్లో మా ఫామ్ ఈరోజు మన వాళ్ళు కార్యక్రమాలు చేస్తున్నారంటే నిజంగా చాలా సంతోషించే విషయం అలాగే ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ డెడికేటెడ్గా పనిచేస్తున్నటువంటి సిబ్బందికి అంతా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఖచ్చితంగా మీరు ఇంకా బ్రహ్మాండంగా పనిచేయండి ఎంతోమంది శాస్త్రవేత్తలు కూడా ఇక్కడ ఈ ప్రాజెక్టులో ఉన్నారని చెప్పి మా పిఆర్ఓ చెప్పడం జరిగింది అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరలో వీలైన త్వరలో ఈ ప్రాజెక్టు పూర్తి చేసి మొత్తం దేశం మొత్తం మీద ఇటువంటి ప్రాజెక్టు ఇంకా లేదు అనే విధంగా నిరూపించాలని చెప్పి మా డైరెక్టర్ గారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే మేము చెప్పేది ఎప్పుడు చెప్పినా ఒకటే అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్పినా లోకల్ ఎలక్టెడ్ పీపుల్కి కనీస ప్రోటోకాల్ ఇవ్వమని చెప్పి అందరూ అడుగుతున్నారు పాపం ఈ ప్రాజెక్టే కాదు అందరూ కూడా ఎందుకంటే మమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు ఈ చిట్టేళ్ళు ఇటువంటి పెద్ద ఎన్ఐ ఓటి సంస్థ ఉన్నప్పుడు వాళ్ళు మాకు జాబ్స్ ఇప్పించండి సార్ మీరు చెప్తే కాదా అనేటువంటి మాటలు మాట్లాడే కార్యక్రమం అది అందరూ తెలుసు కానీ పాపం యాక్చువల్గా ఇక్కడ దాని క్వాలిఫికేషన్ బట్టి ఇక్కడ పని పనిచేసే నైపుణ్యత ఉంటేనే వాళ్ళు వీయగలుగుతారు ఉద్యోగాలు అట్లాగే నైపుణ్యత లేకుండా ఉద్యోగాలు ఏమని మనం కూడా బలవంతం పెట్టడం అనేది అది మంచి పద్ధతి కాదు కాబట్టి లోకల్ వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని కూడా నేను తెలియజేస్తున్నాను అలాగే లోకల్గా ఇక్కడ జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ఒక రిక్వెస్ట్ మీరు జాయిన్ అయ్యారు మాకు సంతోషం అంటే కానీ ఇంకెవరిని దీనిలో ఎంటర్ కానికుండా మీరు అజీమా చేయాలంటే కష్టమైన పరిస్థితి అని చెప్పి నేను వాళ్ళకి తెలియజేస్తున్నాను మంచి పద్ధతి కాదు మీరు చదువుకున్నారు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఖాళీ నేను అది టాలెంట్ బట్టే అందుకని మీరు మామూలుగా ఊరికే ఎమ్మెల్యే రికమెండేషన్ రికమెండేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు వాళ్ళు టాలెంటెడ్ మీకు సరిపోయే పని అయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సరిపోయే పని అయితే వాళ్ళందరూ చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా కాబట్టి మా అందరు నాయకులు ఈరోజు వచ్చారు ఎందుకు వచ్చారో నాకు అర్థం కాదు ఎన్ఐఓటీ మీద అంత ప్రేమ మామూలుగా ఏ ప్రోగ్రామ్కి మా వాళ్ళు అందరూ వచ్చారు అంటే అది మా పిఆర్ఓ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసిన పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఇదే కోఆర్డినేషను ఉంటే ఖచ్చితంగా మేమందరం కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తాం ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పరిశ్రమ రక్షణ కావాలని ఇలాంటి ఎన్ఐఓటి సంబంధించిన విషయంలో కానీ ఎంతో హెల్ప్ఫుల్గా ఆయన కూడా ఫిట్ చేసిగా తీసుకున్నటువంటి కార్యక్రమం ఈరోజు ఈ దేశం ఈ విధంగా ముందు అంజలో ఉందంటే అది మోడీ గారి ప్రతిభ మోడీ గారి గొప్పతనం అని చెప్పి మేము చెప్పక తప్పదని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఎస్పెషలీ గూడూరు నియోజకవర్గంలో ఈ ప్రాజెక్ట్ రావడం అదృష్టంగా మేము భావిస్తున్నాం ఖచ్చితంగా మా యొక్క పూర్తి సహాయ సహకారాలు మీకుంటాయి అలాగే మీ ప్రాజెక్టు వల్ల ఎన్డీఏ కుటుంబం మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మా లోకేష్ బాబు గారికి మంచి పేరు వస్తుందని చెప్పి పూర్తి నమ్మకంతో మీ అందరూ కూడా నన్ను ఆహ్వానించడం అంటే మా ఆడబడుతులు కూడా మస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఆల్ ది బెస్ట్ ఇంకా కూడా బ్రహ్మాండంగా చేయండి అలాగే మా వీసీ గారు కూడా ఇప్పుడే చెప్పారు వాళ్ళతో కలిసి మేము ఒక ప్రాజెక్ట్ ని చేస్తున్నామని చెప్పేసి చాలా సంతోషం భాగస్వాము పరిశోధనలో కూడా భాగస్వామ్యం అవుతున్నాం చెప్పి చెప్పారు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుస్తూ ఆయన కూడా ఈ విషయంలో కొద్దిగా వాళ్ళతో కూడా ఫోన్ కూడా మా వైసీపీ గారికి రిక్వెస్ట్ చేసుకుంటూ సెలవు తీసుకుంటాం